వాక్యపఠనం.
వాక్యపఠనం దాని నిమిత్తం ప్రార్థించడానికి దారెడ్డి శాంతమ్మని ఆహ్వానిస్తున్నాను.
వందనాలండి. అందరికి వందనాలమ్మా. ఈ అవకాశం ఇచ్చిన వందనాలయ్యా. ప్రార్థిస్తున్నా, కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు నా ప్రభా. అయ్యా నా తండ్రి, నాలుగు మాటలు మాట్లాడుండారు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు నా ప్రభా. బిడ్డలు నా తండ్రి జ్ఞాపకం చేసుకున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు నా ప్రభా. ఐదో మాటగా నా తండ్రి నరసమ్మదిన మాట్లాడుతుండగా నా తండ్రి నీ కాపుదల భద్రత దయచేయి నాయన, నీ కృపచేత నింపయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు నా ప్రభా. అయ్యా మాటలు చెప్తున్నా కానీ నా తండ్రి ఇడిచిపెట్టకుండా నా తండ్రి మీ హృదయంలో భద్రపరుచుకునే కృపను మాకు దయచేయి తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు నా ప్రభా. అయ్యా నా తండ్రి మా హృదయంలో నా ప్రభా ఎలా ఉంటున్నాయో నా తండ్రి మేము గ్రహించుకునే మనసును మాకు దయచేయమని చిన్న ప్రార్థన యేసయ్య పరిశుద్ధ నామమున.
ఐదో మాటగా వివరించటానికి సహోదరు నరసింహక్కని బైబిల్ పఠనం శర్మీని రావాలి.
కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి వందనాలు. తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగిరి. లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను. ఈ చిన్ని వాక్యం దేవుడు దీవించును.
వాక్యపఠనం వివరించిన శర్మికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ సహోదరి నర్సక్కని ఐదో మాటగా చెప్పటానికి రావాల్సిందిగా కోరుతున్నాను.
ముందుగా ఆకాశమందున్న దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. తర్వాత మన గెత్సేమనే వర్షిప్ సెంటర్ దైవదాసులకు వందనాలు చెల్లించుకుంటున్నాను. అదే విధముగా మన దైవదాసులకు మరి వేరొక పేరు టైగర్ గాను పెట్టారు. ఆ దైవదాసులకు కూడా వందనాలు చెల్లించుకుంటున్నాను. మహాపరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, కృపామయుడా, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఇదిగో తండ్రి నాయన, చక్కని అవకాశమును తండ్రి దైవదాసులు తండ్రి నాకు ఇచ్చి నాయన ఈ రీతిగా తండ్రి ఈ స్థలంలో నిలబడటానికి ప్రభువా గొప్ప కృపను చూపించినందుకు నీకు వందనములయ్యా, నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. చిలువ పైన తండ్రి ఐదో మాట శ్రేష్టముగా మీరు పలికినటువంటి మాటను తండ్రి ఏ రీతిగా వివరించాలో ప్రభువా, మీరు నాకు జ్ఞానమును దయచేయండి ప్రభా. జ్ఞానము తక్కువైన యెడల నన్ను అడగమన్నారు ప్రభువా. నిన్ను అడిగి తండ్రి జ్ఞానముతో తండ్రి అయా నీతో నేను మాట్లాడటానికి నీ కృపను నాకు అనుగ్రహించరాగలరని ప్రార్థించుకుంటున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఘనత మహిమ ప్రభావాలు నీకు ఆరోపిస్తూ యేసయ్య నామములో అడిగి పెడుతున్నాను అనెను.
యేసుక్రీస్తు ప్రభువారు దప్పిక కొనుచున్నాడంటే ఆయన గొప్ప దేవుడు, ఆయన రాజులకు రాజుగా ఆయనకి పేరు పెట్టబడి ఉన్నది. ఆయన గెత్సేమనే ఆయన లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, యూదా గోత్రపు సింహం అని పేరు పెట్టబడిన దేవుడు ఆయన నేను దప్పిక గొనుచున్నాను అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు లేఖనముల ద్వారా. దేవుడు అనేకమైన విషయాల్లో ఆయన ఇశ్రాయేలు ప్రజలకి దాహము అవుచుండగా ఆయన అనేకమైన జలాలు రప్పించిన దేవుడు నాకు దాహము అవుతున్నదని సిలువలో ఆయన ఈ మధ్యాహ్న కాల సమయంలో పలుకుతున్నాడంటే ఆయన అనేకమైన దాహముల కోసం ఆయన దప్పిక కొనుచున్నాడు. మనమేమన్నా నీళ్ళు ఇస్తామని కాదు, కానీ ఆయన అనేక ఆత్మలను రక్షణ పొందటం కోసము ఆయన దప్పిక కొనుచున్నాడు. ఆయన ఏ రీతిగా దప్పిక కొనుచున్నాడంటే లేఖనములు నెరవేర్చబడాలనే దప్పికలో ఆయన ఉన్నాడు. ఆయన యొక్క ఆశ, ఆయన యొక్క కోరిక అతి తీవ్రమై శ్రమ పడుతూ ఉన్నాడు. శిలువ పైన ఆయన దప్పికలో శ్రమ పడుతూ ఉన్నాడు. యోహాను సువార్త 19:28లో నేను దప్పిక కొనుచున్నానని చెప్తున్నాడు. కీర్తన గ్రంథము 22:15వ వచనములో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
నా బలము ఎండిపోయి చిల్ల పెంకు వలె ఆయెను.
చూసుకోండి.
వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి.
నా బలము ఎండిపోయి
నా బలము ఎండిపోయి చిల్ల పెంకు వలె ఆయెను.
చిల్ల పెంకు వలె ఆయెను. నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది.
నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది.
నీవు నన్ను
ఇంకో చాలమ్మ. ఆయన బలము ఎండిపోయింది. ఆయన గెత్సేమనే తోటలో నుంచి ఆయన అనేక శ్రమలు పడుతూ, గెత్సేమనే తోటలో నుంచి ఆయన సిలువ వేసిన దగ్గర నుంచి ఆయన చేతులకి మేకులు తొడగబడి, ఆయన తలకి ముళ్ళ కిరీటము పెట్టబడి, ఆయన పాదములకు మేకులు కుచ్చబడి, ఆయన రక్తం అంతా కారిపోయింది. గెత్సేమనే తోటలో ఆయన సిలువ వేయబడ్డ దగ్గర నుంచి ఆయన రక్తము కారిపోయి ఆయన దవడ బలము ఎండిపోయినది. ఆయన బలము చిల్ల పెంకు వలె ఆయనదని లేఖనములు నెరవేరాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆయన దప్పిక కొనుచున్నాడు. నా నాలుక దవడను అంటుకొని పోయినది. మనమైతే కొంతసేపు దాహము తాకపోతే అమ్మ నా గుండె దడదడలాడుతుంది, నాకు కొన్ని మంచినీళ్ళు ఇవ్వమని మనమైతే అడుగుతాము. కానీ ఆయన ఉదయకాల సమయం నుండి ఆయన సాయంత్రం 3 గంటల వరకు దాహము లేదు. ఆయన దాహమును కోరుతున్నాడు. ఆయన సహజమైన దాహము కాదు, ఆధ్యాత్మికమైన దాహమును కొనుచున్నాడు. ఆయన ఏ విధముగా దాహమును కొనుచున్నాడంటే మన కోసము ఆయన దాహమును కొనుచున్నాడు. ఆయన బలము ఎండిపోయినది. ఆయన ఉదయం నుంచి ఆయన సిలువ వేయబడిన దగ్గర నుంచి ఆయన బలము ఎండిపోయినట్లుగా, ఆయన రక్తము అంతా కారిపోయి ఆయనలో బలము లేదు అన్నట్లుగా ఈ బైబిల్ లేఖనాలు నెరవేర్చబడాలని దేవుడు ఈ రీతిగా దావీదు గారి ద్వారా లేఖనాలు రాయించబడి 1000 సంవత్సరాల క్రితమే ఉంచబడి ఉన్నది. అయితే ఈ లేఖనాలు ఏ రీతిగా నెరవేర్చబడుతున్నాయి, లేఖనాల విధముగా మనం నేర్చుకోవాలని ఈ లేఖనాలు మనకి తెలియజేయబడుతున్నాయి. కీర్తన గ్రంథము 69:21 వచనములో కూడా చదవండి.
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి,
వారు చేదుని నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పికైనప్పుడు చిరకని త్రాగనిచ్చిరి.
నాకు దప్పిక అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి.
ఆయనకి దప్పుకి అయితా ఉన్నది. ఆయనకి దప్పికైనప్పుడు చిలువలో నాకు దాహము అని అడిగినప్పుడు ఆయనకి చేదు అనేది ఒక మత్తుగా ఆయనకి దాహము ఇస్తూ ఉన్నారు. దాహం మత్తు పదార్థం ద్రాక్షారసము, చిరకతో పులియబెట్టిన ద్రాక్షారసమును ఆయనకి చిరకతోనే ఆయనకి దప్పుక తీర్చడానికి చిరకతో అందిస్తూ ఉన్నారు. అప్పుడు దేవుడు లోక పాపములను మోసుకొని పోతున్నాడు కనుక ఆయన ఆ దప్పిక కొనుచున్నాడు. ఆయన కొరకు మనం ఆలోచన చేయగలము. ఆయన ఏ విధముగా దప్పిక కొనుచున్నాడో ఆయన కొరకు మనం ఆలోచన చేయాలి. ఆయన నీవు రక్షణ పొంది ఆయన కొన్న దప్పికను మనం తీరవాలంటే రక్షింపబడ్డ నువ్వు నేను ఏ విధముగా ఆయన దప్పికను తీర్చాలి. ఇకనైనా మనము ఇంకా ఆయనని దప్పికలో ఉంచడం మంచిది కాదు, కానీ ఇకనైనా దేవుని వాక్యాన్ని అర్థం చేసుకొని ఆయన దప్పికను తీర్చేవారిగా మనం ఉందామని దేవుని ఒక వాక్యము లేఖనాలు మనకి తెలియజేయబడుతూ ఉన్నాయి. దేవుని యొక్క వాక్యము ద్వారా మనం తెలుసుకుని దేవుని దాహాన్ని మనం తీర్చేవారిగా ఉందాము. దేవుడు మన కోసము ఈ దాహము కొనుచున్నాడు. మనము రక్షింపబడి మనము బల్లలో చేయి వేస్తూ, మనం రక్తములో చేయి వేస్తూ మన రక్షణని ఏ విధముగా కాపాడుకుంటున్నామో మనము ప్రతి పునరుద్ధానములో మనము దేవుని యొక్క బల్లలో తను చేయి వేసినప్పుడు మనం పరిశీలన చేసుకోవాలి. నిజముగా మనం దేవుని దప్పికను తీర్చేవారముగా ఉన్నామా లేమా అని మనం పరిశీలన చేసుకోవాలి. దేవుని యొక్క దప్పిక తీర్చాలంటే నిజమైన విశ్వాసముతో ఆయన బల్లలో చేయి వేస్తూ ఆయన దప్పికను తీర్చేవారిగా మనందరం ఉండాలని ప్రభు యొక్క నామమును ఈ రీతిగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. మనము ఏ రీతిగా ప్రభు యొక్క నామమును విన్నప్పుడు మనము వినరానట్టుగా ఉంటాం, కానీ మనము నమ్మకముగానే బల్లలో చెయ్యి వేయలేకపోతున్నాము, వేస్తున్నాము కానీ అవు నమ్మకంతో మనం బల్లలో చెయ్యి వేస్తున్నాము. ప్రభు వారు మన కోసము నేను దప్పిక కొనుచున్నానని చెప్తున్నాడు. ఆయన దప్పిక మనతో కూడా ఇంకా తీరలేకపోతుంది. ఆయన దప్పికలోనే మనం ఉంచుతున్నామంటే మన మన హృదయాలను మనం పరిశీలన చేసుకోవాలి. మన మన బ్రతుకులను మనం పరిశీలన చేసుకుని నిజముగా ప్రభు దప్పిక ఇంకా తీరట్లేదేమో, నిజముగా మనం నిజమైన క్రైస్తవులుగా ఉండి యేసుక్రీస్తు వారి ప్రభు దప్పికను తీర్చేవారముగా ఉందామని ప్రభు యొక్క వాక్యము లేఖనాల ద్వారా మనకు తెలియపరుస్తూ ఉన్నది. ఆయన దవడ ఎముకలు అంటుకొని పోయినాయి అంట ఆయనకి నీరు లేనందున. ఎందు నిమిత్తము నా కోసము నీ కోసము సిలువ వేయబడ్డాడు. నా కోసము నీ కోసము ఆ రక్తాన్ని చిందించి ఆయనలో శరీరంలో నీరు లేక ఎండిపోయిందని ఆయన దాహం అవుతుందని చెప్తున్నాడు. కానీ శరీర దాహము కాదు, ఆత్మల దాహము కొరకు ఆయన మాట్లాడుతున్నాడు. మా ఆత్మల దాహము మనము రక్షింపబడ్డ మనందరము ఆయన దప్పికను తీర్చేవారముగా ఉందామని ప్రభు ఒక లేఖనాలు నెరవేరినట్లుగా మనము ఈ రీతిగా ఆయనకి దప్పికను తీర్చేవారిగా ఉందామని లేఖనాలు మనకు తెలియపరుస్తున్న యోహాను సువార్త 4:13 వచనములో చూసుకుందాం.
అందుకు యేసు
చదువమ్మ.
అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పికొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడినెప్పుడును దప్పికొనడు.
చాలమ్మ. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు వాడును మరలా దప్పిక గొనెను, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడును దప్పిక గొనడు. మనం ఆయన ఇచ్చే నీళ్లు ఈ లోకంలో ఉన్నాం కనుక ఆయన ఇచ్చే నీళ్లు తాగుతాము, దప్పిక అయితేనే ఉంటది మనకి. కానీ ఆయన ఏం చెప్తున్నాడంటే, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎన్నడను దప్పిక గొనడు అనే పరిశుద్ధమైన లేఖనాలు మనకు తెలియపరుస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారు ఇచ్చే నీళ్లు ఈ దైవ వాక్యాన్ని బట్టి మనము ఈ నీళ్లు పరిశుద్ధమైన వాక్యాన్ని ఇన్నుట్టు దీనిలో ఉన్న మంచి మర్మాలు తెలుసుకుంటే మనకి దప్పిక కాదని ఈ వాక్యం ద్వారా మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ నీళ్లు త్రాగినప్పుడు మనకి దప్పిక కాదు. ఈ నీళ్లు ఎట్లుంటాయి అంటే మనకి శ్రేష్టంగా మన కష్టంలో ప్రార్థన చేసినప్పుడు మనకి ఎంత తేలికగా ఉంటుందో ఈ నీళ్లు కూడా అలాగనే ఉంటాయని ప్రభు వారు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. యోహాను సువార్త 7:37.
ఆ పండుగలో
7 చదువమ్మ.
ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పిగొనిన యెడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను.
ఆ పండగలో మహాదినమైన అంత్యదినమందు యేసు నిలిచి, దేవుడు మన పక్షాన్ని నిలిచి, ఎవడైనాను దప్పిక కొనినేడల నా యొద్దకు వచ్చి దప్పిని తీర్చుకున్న వలెనని దేవుని వాక్యము మనకు తెలియపరుస్తుంది. మనము ఈ లోకంలో ఎవరిని కూడా దప్పిక అయినప్పుడు ఈ లోకం నీళ్లు ఈ శరీరానికి మాత్రమే, కానీ మనము ఈ యేసుక్రీస్తు ప్రభు వారిచ్చే నీళ్లు ఎన్నడను మనకి దప్పిక కానివ్వడని ప్రభు ఒక వాక్యము తెలియపరుస్తుంది. మనం ఆత్మీయంగా ఈ నీళ్లు తాగినప్పుడు ఎంతో బలం పొందుకున్నట్లుగా ఉంటుంది. మనం అనేక విషయంలో దేవుని కొరకు ఈ రీతిగా దేవుణ్ణి దప్పికలో ఉంచకుండా ప్రతి విషయంలో ఆయన దప్పికను తీరుస్తూ వరముగా ఉండుటకు ఆయన కృపను మన పట్ల చూపిస్తున్నాడు. మనం అదే విధముగా పరిశుద్ధమైన లేఖనాలు మనకు తెలియపరిచినట్లుగా మన దేవుడు ఈ రీతిగా దప్పిక కొనుచున్నానని అడుగుచూ ఉన్నాడు. దేవుడు ప్రేమ, ఆ ప్రేమ ఎంత లోతైనదంటే మనం తెలుసుకోగలగాలి. దేవుడు ప్రేమ ఎంతో లోతైనది. ఈ పరిశుద్ధమైన గ్రంథము వాక్యము చదివినప్పుడు ఎంతో లోతుగా అర్థమవుతుంది. కనుక మనం దేవుని వాక్యాన్ని తెలుసుకొని లోతైన మర్మములు మనలో ఉంచుకోవాలని దేవుని ఒక వాక్యము తెలియపరుస్తుంది. ఆయన కోరిక, ఆయన ఆలోచన ఏదనగా, ఆయన ఒక కోరిక, ఆయన దప్పిక అవుతున్నది. ఆయన దప్పిక పొందుతూ ఆయన ఏ రీతిగా ప్రేమతో మాట్లాడుతున్నాడంటే ఇవన్నీ తన మరణమందు నెరవేర్చబడుటకు సిద్ధముగా ఉన్నవని అర్థము. పరలోకమందు సిద్ధముగా ఉన్నవని అర్థము. మరణమందు అతి తీవ్రమైన శ్రమ పడుతున్నాడు. ఆయన దప్పిక ఎవరి కోసము? నా కోసము, నీ కోసము.